అత్యున్నత మాకు ప్రేమైన దేవుని పిల్లలందరికీ యుదీకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైనలో ఎందరికీ శుభములు తెలియజేస్తున్నానండి ఉన్నారు మీరు కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా దేవుని గ్లోబడండి మన కుటుంబాన్ని దేవుడు క్షేమంగా కాపాడుతాడు ఉదీకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే రోబి రాసినటువంటి పత్రిక పదోధ్యాయంలో పన్నెండవచనం రోమిలికి రాసినటువంటి పత్రిక పదో అధ్యాయంలో పన్నెండవచనం యూదుడని గిరిశ దేశస్తుడని భేదము లేదు ఒక్క ప్రభు అందరికి ప్రభుండి తనకు ప్రార్థన చేయవారి అందరి ఎడలా కృపు చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ప్రై సోలాడ్ దేవునామానికి మహిమ కలిగిన గాక ఇంత మంచి వాగ్దానం విధి కాల్సిన మనకై దేవుడు మనల్ని ప్రేమించి మంచి వాగ్దానం ఈరోజు అనుగ్రహించినాడు కదా తనకు ప్రార్థన చివరైతే చేస్తారో వారు పట్ల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఆయన హలెల్లుయ ఎంత కృపైన చూపగలడు ఆయన ఆయన ఒక దగ్గర రాయబడింది ఆయన విస్తారమైన కృప మన పట్ల చూపించి దేవుడిని సెలవిస్తున్నా దేవుని లేకరాలు కదా అయితే ఈరోజు నువ్వు తనకు ప్రార్థన చేయాలి దేవునికి ప్రార్థన చేయాలి మనం దేవునికి ప్రార్థన చేయమంటే నీ మంచి కోసమే కదా ప్రార్థన చేయమనేది మన యొక్క సమస్యలు కృతజ్ఞతపూర్వకంగా దేవుని సరైనది తెలియజేయడమే కదా ప్రార్థన అంటే మరి ఈ రోజు నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావా ఐదు నిమిషాలు పది నిమిషాలు కనీసం ఒక పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేనటువంటి జీవితం ఈరోజు జీవిస్తుండేమో దేవునికి ఎవరైతే తనకు ప్రార్థన చేస్తారో వారందరి అలా కృప చూపడానికి ఆయన ఉన్నాడు దేవుని యొక్క కృప ఉంటే చూడండి సమస్త మనకి సమకూడు జరుగుతాయి ఆయన కృప ఆయన దయ మనకి ఎంతో అవసరం ఈ లోకంలో దేవుని యొక్క దయ ఉంటే మనం చేసినది సఫలం అవుతుంది మనం ఆలోచన చేసినది అంతా కూడా సఫలం అవుతుంది మనం ఏ పని చేసినా కూడా మనకి అది సఫలీకరంగా ఉంటుంది అది దేవునా మనకి మహిమ కలిగిన గాక మరి ప్రార్థన చేయాలంటే నీకు అవకాశం ఉండదు దుష్టులతో తీరక ఎడవడు మనమల్ని ఒక గొప్ప దైవ స్థాయి ఏమన్నాడంటే పాటలు పడతావా పాటలు పాడు ఆరాధన చేస్తా చెయ్యి ఎన్ని పాటలు పడుతు ఇంకా పాడు ఇంకా పాడు బాగా పాడు ప్రసంగాలు చేస్తావా ఎన్నో ప్రసంగాలు చేయి పది చేస్తావా ఇరవై చేస్తావు ఎన్ని ప్రసంగాలు చేసుకో మ్యూజిక్ వాయిస్తావా ప్లేయింగ్ చేస్తావా చేయి బాగా పాటలకు నిలబడతావా నిలబడుకో పాటలు పడుకో మ్యూజిక్ ప్లే చేసుకో గిటార్ ప్లే చేసుకో ఏమైనా చేసుకో కానీ ప్రార్థన మాత్రం చేయొద్దు అంటాడు దుష్టుడు ఎందుకు ప్రార్థన చేస్తే దుష్టుని యొక్క కార్యాలన్నీ కూడా నాశనం అయిపోతాయి దుష్టిని యొక్క వారి తలంపులన్నీ కూడా నాశనం అయిపోతాయి ప్రార్థన చేస్తే దుష్టుడు కావాలి గడగడ గడగడ ఉనికిపోతాడు ప్రార్థన చేస్తే దయ్యపు కార్యాలు గడగడ వణికిపోతాయి ప్రార్థన చేస్తే సాతన శక్తులు గడగడ వణికిపోతాయి అంట ఇలాగ గొప్ప ఒక్కొక్క దైవసేకుడు తన అనుభవంలో చెప్తుంటే నిజమే కరెక్టే కదా మరి ప్రార్థన మాత్రం చేయను అంటే దుష్టుడు ప్రార్థన అంటే ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తుంది ప్రార్థన చూడండి ఈరోజు మనము వ్యక్తిగతంగా అందుకేనే కదా స్వార్థ ఆరోగ్యంలో చెప్పినాడు కదా ప్రార్థన చేసేటప్పుడు నువ్వు గదిలోనికి వెళ్ళి ప్రత్యేకంగా ప్రార్థన చేయి ప్రార్థన చేసినప్పుడు నీకు రహస్యంగా నువ్వు ప్రార్థన చేస్తే రూమ్లోకి వెళ్ళి రహస్యం చూసి తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తారని చెప్తుంది సంఘంలో మరి సమయం లేనప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం అలా కాదు వ్యక్తిగతంగా నీ ప్రార్థన భక్తుడు ఎలాంటి నీ ప్రార్థన పొరుడు అని దేవుడు చూస్తాడంట మనమల్ని ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి ఏమున్నా మనకి మహిమ కలిగిన గాక మరి దావీదు కూడా రెండు రోజుల సోమ్యుల గ్రంథంలో పదహైదు ముప్పై ఒకటిలో కూడా చూడండి దావీదు ప్రార్థన చేశాడు ఎందుకోసం దేవుడు మరి దావీదు ప్రార్థన చేశాడు మరి ఈ యొక్క ఐతో పేలు తన మామే మన తన బంధువే అతడు అప్సారం చేసినటువంటి కుట్రలో ఇతడు కూడా చేరున్నాడని దావేది యొక్క దాసుడు అతడు పరిగెత్తుకుంటూ వచ్చి దావీది చెప్పాడు అయ్యాయా అప్సారం చేసిన కుట్రలో అప్సారండు అహితూ పిల్లలు కూడా చేరున్నాడు నేను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పినప్పుడు దేవుని సన్నిధిలో దావిదు మోకరించి ప్రభ్వా హైతూ పిల్ల ఆలోచన చెడగొచ్చమని ప్రారంభం చేసినాడు దేవుడు ప్రారంభం చేసిన వెంటనే వాడి కార్యం జరగనీయకుండా వాడిని కార్యం జరగనివ్వకుండా దేవుడు దాన్ని అడ్డగించేసాడనమాట చివరికి ఏమైంది ఆ కార్యం జరగకుండా అది తప్పిపోయేసరికి వాడు ఉరేసుకొని చనిపోయినాడు అయిత పేలు హలే తన బంధువే ఈరోజు నువ్వు ప్రార్థన ఎంత ప్రాముఖ్యం తెలిసినా ప్రార్థన చేసేవారు అందరూ ఆయన కృపాశయం కలిగిన గొప్ప దేవుడు ఎనభై వర కీర్తనలో క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన గొప్ప దేవుడు ఈరోజు ప్రార్థన అనుభవం నీకుందా మరి చూడండి ఎంతమంది ప్రసంగాలు చేసే వాళ్ళకన్నా ప్రవచనాలు వాళ్ళకన్నా నువ్వెంతి మరి ఆరాధన చేసే వాళ్ళకన్నా ఈరోజు ప్రార్థన చేసేవాళ్ళంటే సాతన్ గడగడ గడగడ వణికిపోతాయి సాతన శక్తులు గడగడ వం తినిపోతాయి మాంత్రిక శక్తులు గడగడ వణికి ఈ ఈరోజు ప్రార్థన అనుమతికి రా ఇప్పుడు నేను ప్రార్థన అనుమణికి రావాలి నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో అంత మంచిది నీకు దుష్టుడు పక్క రాలేడు నువ్వు కుటుంబానికి రాలేడు నీ బిడ్డలు ఏం చేయలేడు దుష్టుడు మరి ప్రార్థన మాత్రం చేయద్దు నువ్వు ఇంకేమైనా చేసుకొని టిసిపేట్ చేస్తాడంట ఫ్రీగా అలాగా ఈరోజు ప్రార్థన చేసేవాళ్ళు ఎంతో మనం చాలా తక్కువ అయిపోయినారు సంఘాలలో సంఘాలలో మాత్రం మనం చేస్తాం కానీ వ్యక్తిగతంగా మనసులు కాపాడాలని నువ్వు చేయొద్దు రహస్యంగా నువ్వు దేవుడు హాలే లూయా చెయ్యి నీ వ్యక్తిగత ప్రార్థన ఎంత నువ్వు ఎలాంటి భక్తుడువో దేవుడు చూస్తున్నాడు ఈరోజు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు ప్రార్థన చేస్తే సమస్త దృష్ణియ కార్యలు లయమైపోతాయి వాడు చేసిన పన్నాలన్నీ కూడా ఆలోచన చేస్తున్న పన్నాలన్నీ కూడా నాశనం చేస్తాడు దేవుడు ఈ రోజు ప్రార్థన చేసిన విశ్వపడతావా తనకు ప్రార్థన చేసావు అందరి ఆయన కృపక్షోపుడు ఐశ్వర్యవంతుడు అయిపోతాడు ఎంత ప్రార్థన చేస్తావా అంతగా దేవుడు నేను దీవిస్తాడు అంచెలంచెలగా హాలెల్లుయ మంచి ప్రార్థన పరుడు ఆయన దావేది ప్రార్థన చేయగా ఐదు పిల్ల ఆలోచన చెడగొట్టాడు దేవుడు హాలెల్లుయా ఈ రోజును ప్రార్థన చేయి తృష్టి చేస్తున్నటువంటి నీ కుర్చుమంలో కార్యాలన్నీ కూడా దేవుడు చెడగొట్టాడు నీ కూర్చున్న కుటుంబంలో దేవుడు మరి చూడండి వాడు సైత్యం చేసే పందగలన్నీ కూడా చెడగొట్టేస్తాడు గొడవలు పెట్టిస్తున్నాడా అసమాధానం గురికి చేస్తున్నాడా ఏడిపిస్తున్నాడా ఈ నువ్వు ప్రారంభ చేసినావంటే ఒక నువ్వు బిడ్డల కోసం చేయండి బిడ్డల తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి కుటుంబాల కోసం ప్రార్థన చేయండి దుష్టుని యొక్క కార్యాలు అహితబి ఆలోచన చెడగొట్టేస్తాడు దేవుడు కాబట్టి ఈరోజు ప్రార్థన ఎంత ప్రాముఖ్యం తెలుసినా రెండవ రాజుల గ్రంథంలో కూడా ఇదికి ప్రార్థన చేసినాడు ఇచ్చికి ఆ ప్రార్థన చేసినాడు సన్నిహిర చేతుల నుంచి ఆయన నన్ను మా ప్రజలను విడిపించిపోవ అని దేవుని గణపరుస్తూ ప్రారంభ చేసినాడు ఆ రాత్రికాల సమయంలో దేవుడు ఒక దూతను పంపించాడు రాజు దండపేటలోనికి పంపించాడు లక్ష ఎనభై వేల మందిని ఎనభై ఐదు వేల మందిని హతం చేసినట్టు దూతను పంపించాడు దేవుడు సనిహరిపు దేవుడు ఎలాంటి గొప్ప దేవుడని అతను గొప్పకారిని చెప్పి వివరిస్తూ అతని దేవుని గనపరుస్తూ నిజ ప్రారం చేసినాడు ప్రార్థన చేయాలి మనం ప్రారంభ చేసినప్పుడు దేవుడు తన దూతను పంపించినాడు ధాన్యాలు ప్రారంభం చేసినాడు పరలోకం నుంచి గబిరియాలు తో దిగొచ్చింది హలెల్లుయా మరి ఈ రోజు మనం ప్రార్థన చేస్తుంటే దేవుని యొక్క దూతలు వస్తాయి దేవుడు మన కోసం దిగొస్తాడు ఆయన కిందికి దేవుడు దిగొచ్చినాడంటే దేవుడు మన కుటుంబంలోకి వచ్చినాడంటే దుస్తుడు ఏం చేయలేడు దుస్తుని కరలేదు పన్న గలని నాశనం అయిపోస్తాయి దేవుడు హతం చేసేస్తాడు నిర్మూలం చేస్తాడు అనమాట మన నేత ని శత్రువును నిలవకుండా నిర్మూలం చేస్తానన్నా కదా దేవుడు మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా ప్రార్థన ఎంతో ప్రాముఖ్యం ఒక్క నిమిషం కూడా కనీసం ఐదు నిమిషాలు కూడా చేయకపోతున్నావు ప్రార్థన ఈరోజు నేర్చుకో ప్రార్థన ఈరోజు సమయం తీసుకో ప్రార్థన ఇరవై నాలుగు గంటల్లో కనీసం దేవునికి ఒక గంటయ సమయం ఇవ్వడం మనం నేర్చుకోవాలి ఈరోజు ఈరోజు తనకు ప్రార్థన చేసే అందరూ దేవుడు ఆయన కృప చూపు ఐశ్వర్యవంతుడు అయిపోయినాడు విస్తారమైన కృప మన పట్ల చూపిస్తాడు దేవుడు దేవునామానికి మహిమ కలిగిన గాక మరి మన పితరులు మనకు ప్రార్థన అనుభవం నేర్పించినారు అబ్రహాం ప్రార్థన పరుడు ఇస్సాకు యాకో ప్రార్థన పరుడు మోషే తావేది ఎంత ప్రార్థన పొరుడు వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పట్ల దేవుడు కృప చూపించాడు విస్తారమైన కృప చూపించాడు బహుగా దీవించాడు వాళ్ళని ఈ రోజు మన కుటుంబంలో ఎందుకు నిరుపే స్థితిలో అల్లాడిపోతున్నామంటే రోజు నీకు ప్రార్థన లేదు ఈ రోజు ప్రార్థన చేస్తే దేవుడు ఆయన కృప చూపులు ఐశ్వర్యవంతుడైన ధనవంతుడై ఉన్నాడు ఆయన కృప విస్తారముగా ఉంది కృప లేక కాదు నీకు ఇవ్వలేదని నువ్వు ఈరోజు కూడా రావాలని దేవుని యొక్క ఆశ ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తావా సాత నీకు పన్నలన్నీ కూడా విరగబడతాడు దేవుడు ఉద్యోగం లేదు వ్యాపారం లేదు కుటుంబంలో సమాధానం లేదు ఆయన కూతురు కుటుంబంలో సమాధానం లేదు గర్వపలం లేదు ఇవన్నీ కూడా దుష్టుని యొక్క పన్నాగాలు ఆ పన్నాగాలను లైఫర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అయితే నువ్వు ప్రార్థన చేస్తావా ఒక గడి అయిన నీ కుటుంబంలో శోధనలు పడకుండా అంటే ఒక గడియన నువ్వు ప్రార్థన చేయి అన్నాడు దేవుడు ఒక గడియంటే కంటైనా కనీసం నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయలేవా ప్రార్థన చేయి ప్రార్థన నేర్చుకో దేవుడు ఈ రోజు నీ పట్ల కృపు చూపించబోతున్నాడు ఆయన ఐశ్వర్యమంతుడిపోట్లో విస్తారమైన కృపు చూపించబోతున్నాడు దేవునా మహిమ కలుగును గాక వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తెలుగు షేర్ చేయండి దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా విస్తారమైన కృప చూపించి ఈరోజు దేవుడు మన కుటుంబాలు పోషించిన గాక ప్రారం చేసుకుందాం ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి ఘనమైన నామాన్ని బట్టి మేము స్థుతిస్తున్నామయ్యా స్వామ్యంలో ఆయన ప్రభ్వా మాకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం వందనాలు ప్రభా తనకు ప్రార్థన చేసేవారు అందరికీ ఆయన కృప చూపించేటకు నువ్వు ఐశ్వర్యవంతుడేమి ఉన్నావు తన నిజముగా నువ్వు ఐశ్వర్యవంతుడు ఆయన ప్రభావ కృప విస్తారము మీ ఎదురు ఆయన ప్రభావి మీ సన్నిధిలో మీ కుడి చేతిలో ప్రభ్వా నిజముగా నాయన ఎవరైతే ముడపెడుతున్నారు ప్రార్థిస్తున్నారో వాళ్ళ పట్ల కృప చూపించండి అయా దయ చూపించండి కుటుంబాల్లో సమస్యలు ఇరుకుల ఇబ్బందులు అన్న సమస్యలు అయా ప్రతి విధమైన ఇక్కట్లు ఇబ్బందులు ఒత్తిడిలో మానసికంగా ఆ మిట్లను చూడిపించి వీడంగా కాపాడుతాండి ఎవరికైతే ఉద్యోగం లేక బాధపడుతున్నారు ఒక మంచి ఉద్యోగం తెచ్చింది వివాహం కాకుండా ఎంతమంది బాధపడుతున్నారు వివాహ సమాధానం సమకూర్చండి ఎవరికైతే గర్భవలం లేకుండా బాధపడుతున్నారు గర్భాలు తెరవండి చేస్తున్నావు తండ్రి కృప చూపించండి విస్తారమైన కృప చూపించి దేవుడు వింటున్నావు స్వామి ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్నారో ప్రభు వాళ్ళంతటిని ముట్టని మీరు పరిశుద్ధ హస్తంతో స్వస్థపరిచమని కుటుంబంలో సమాధం నెమ్మది ఐక్యత ఇచ్చమని గొడవలో విడిపించమని తండ్రి కృప చూపించమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ ఏసు క్రీస్తు జోమ ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది అన్న తండ్రి ఆ